ఇదిగోండి. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనం అందరూ హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఎప్పుడో ఒకసారి దొరుకుతాయండి, రేర్గా దొరికే ఇవి junnu paalu అనమాట. junnu పాలతోటి junnu చేసుకుందామండి. ఇది మా చెల్లెలు తీసుకొచ్చింది అనమాట. మా చెల్లెలు వాళ్ళ ఇళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయి, పాలు పోస్తూ ఉంటారనమాట ఇలాగా. అయితే దొరికినప్పుడల్లా పాపం మాకు పట్టుకొచ్చి ఇస్తూ ఉంటుంది. నిన్న మా ఇంటికి వచ్చింది. అదే తొలి ఏకాదశి రోజు ఇక్కడ సువాసిని పూజలు జరిగాయండి సాయిబాబా గుళ్ళో. ఆ పూజల కోసం అని చెప్పి మేము అందరం వెళ్ళామన్నమాట. వచ్చింది, ప్రత్యేకించి మాకు ఇష్టం అని చెప్పి ఈ junnu paalu తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఎప్పుడు మా అక్క కానీ మా చెల్లి కానీ ఎవరో ఒకళ్ళు junnu paalu ఇస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇలా junnu వాళ్ళ ద్వారానే తినడం అవుతుంది మాకు. మా చెల్లెలు ఇక్కడ నాగారంలో ఉంది కాబట్టి పాపం తను కూడా చాలాసార్లు ఇస్తూ ఉంటుంది, ఎప్పుడు పట్టుకొచ్చి ఇస్తూ ఉంటుంది. మా వారికంటే junnu అంటే బాగా ఇష్టం అండి, భలే పిచ్చి. అది పట్టుకొచ్చి ఇచ్చిందో లేదో ఇంక అప్పటి నుంచి మొదలుపెట్టారు. మేమేమో గుడికి వెళ్ళి పూజ చేసుకుని వచ్చినప్పటి నుంచి మొదలుపెట్టారు, junnu ఎప్పుడు చేస్తావు, junnu ఎప్పుడు చేస్తావు, junnu ఎప్పుడు చేస్తావు అని మొదలుపెట్టారు. నా నాకు నేనేమో తిరిగి తిరిగి అలసిపోయి వచ్చా, junnu చేయి junnu చేయి అంటే చేస్తాలేండి రేపు చేస్తాలేండి అని చెప్పి అట్లా అన్నాను. మళ్ళీ మర్నాడు అనమాట సోమవారం ఈ రోజు మొదలుపెట్టారు, junnu చేస్తావా junnu చేస్తావా junnu ఎప్పుడు చేస్తావు అని గుర్తు చేస్తున్నారు. సరే ఇక తప్పదులే అని చెప్పి నేను డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఈ పాలు డీ ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇలా గడ్డ కట్టేస్తుంది చూసారా, దొల్లిస్తా చూడండి, ఇలా రాయిలా అయిపోతుంది అనమాట. ఇంకా అసలు ఇది ఎక్కడికి కదలదు, ఇట్లా ఉంటుంది, లీక్ అయిపోయే ప్రాబ్లం ఏమి ఉండదు. ఇట్లా అనమాట. ఇది గట్టిగా ఉంటుంది. డీ ఫ్రిడ్జ్లోంచి తీసాను. తీసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇది కూల్ అవి రూమ్ టెంపరేచర్కి రావడానికి చాలా టైం పడుతుందండి. ఈ ఒక బకెట్లో నీళ్ళు తీసుకుని, ఈ బకెట్లోనో పెద్ద ఈ పొడుగంత గిన్నెలో నీళ్ళు తీసుకుని ఈ దీన్ని తీసుకెళ్ళి దాంట్లో పెట్టేస్తాను. పెట్టిన తర్వాత అలా నెమ్మదిగా ఒక గంట రెండు గంటలకో మొత్తం ఐస్ అంతా కరిగి పాలలాగా రావాలన్నమాట. అప్పుడు మనం junnu రెడీ చేసుకోవాలి. ఈ జున్నుకి కావాల్సిన పదార్థాలు పెద్ద ఎక్కువ ఏం లేవండి, చాలా తక్కువ పదార్థాలు కావాలి. ఈ junnu junnu paalu మొదటి రోజు పాలు అయితే కనుక ఒకటికి ఒకటి ఒకటి అట్లా ఒకటిన్నర పాలు పడతాయి. అంటే మీకు చేసుకునే విధానాన్ని బట్టి గట్టిగా చేసుకుంటే పాలు తగ్గించి వేసుకోవచ్చు, కొంచెం లూజ్గా చేసుకుంటే కొంచెం పాలు ఎక్కువ పడతాయి. ఇది మాత్రం ఈ పాలు రెండో రోజు మూడో రోజు అనుకుంటానండి. దీంట్లో మనం చూసుకుని వేసుకోవాలన్నమాట. పాలు పచ్చి పాలు కలుపుకోవాలి. మనకు మామూలు పాలు ఉంటాయి కదండి, ఈ junnu పాలల్లో ఒక గ్లాసుడు విడిగా తీసుకుని దాంట్లో కొంచెం ఒక ఒక గ్లాసు మామూలు పాలు పోసుకుని కలిపి చూసుకుని కొంచెం ముందు వండి చూసుకోవాలన్నమాట. కొంచెం ఎట్లా వస్తుంది, గట్టిగా వస్తుందా పలచగా వస్తుందా చూసుకుని, గట్టిగా వచ్చిందే అనుకోండి మనం అలా చేసేసుకోవచ్చు. మీకు తగినట్టుగా కన్సిస్టెన్సీ ఉంటే కనుక అట్లా ఫాలో అయిపోయి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను కూడా చెయ్యాలి, దీన్ని నీళ్ళలో పెట్టేస్తాను, దీన్ని అలా కరుగుతూ ఉంటుంది. దీనికి కావాల్సిన వస్తువులు పెద్ద ఏమీ లేవండి, చాలా తక్కువ. మామూలు పాలు కావాలి కావాలని చెప్పాను కదా, క్రీమ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, మామూలు మిల్క్ అయినా తీసుకోవచ్చు. క్రీమ్ మిల్క్ అయితే బెటర్ అనమాట, కొంచెం పలచగా లేకుండా ఉంటాయి కదా, కొద్దిగా చిక్కగా ఉంటాయి కాబట్టి ఆ పాలు వేసుకుంటే బెటర్ అనమాట.
అయితే దానికి కావాల్సింది కంపల్సరీ కావాల్సింది మిరియాలండి. మిరియాలు అనేది ఖచ్చితంగా కావాలి. ఇంక ఇది ఇలాచీ కూడా వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, ఆప్షనల్. మిరియాలు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలాచీ అనేది ఆప్షనల్, ఒకటి రెండు వేసుకుంటే వేసుకోవచ్చు. రెండు కలిపి పౌడర్ చేసుకుని పెట్టుకోవచ్చు. దీనికి మేము చేసేదల్లా కొంతమంది పంచదారతో చేస్తారు, కొంతమంది బెల్లంతో చేస్తారు. మేమైతే ఇదిగోండి బెల్లంతో చేస్తాం, ఖచ్చితంగా బెల్లంతో చేస్తాం అనమాట. bellam junnu అంటేనే అందరికీ ఇష్టము. పంచదార junnu ఎప్పుడూ చేయలేదు, మా ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండదు, ముట్టుకోరు ఎవరును. అందుకని బెల్లంతో చేస్తాను. దీనికి ఈ junnu చేయాలంటే మెయిన్గా బెల్లం మంచి క్వాలిటీ తీసుకోవాలండి. ఉప్పు పులుపు లేకుండా ఉన్న బెల్లాన్ని చూసి తీసుకోవాలన్నమాట. ఇదే మెయిన్. ఇప్పుడు ఉప్పుగా ఉన్నది పులుపుగా ఉన్నది ఉంటే junnu టేస్ట్ బాగుండదండి, టేస్ట్ పాడైపోతుంది. బెల్లాన్ని మంచి బెల్లం చూసుకోండి. ఇదేమో గట్టి బెల్లం అనమాట. మా ఊరు బెల్లం చాలా చాలా బాగుంటుంది. అసలు ఈ బెల్లం బుగ్గన పెట్టుకుంటే అలా చాలాసేపు వరకు ఉంటుంది, కరిగిపోకుండా ఉంటుంది అనమాట. ఇది కొట్టుకుని పౌడర్ చేసేసుకుని రెడీ చేసుకోవాలి. మేమైతే ఇదే బెల్లం వేసుకుంటాము. ఈ బెల్లాన్ని మా ఊర్లో తాటిపాక బెల్లము అంటారనమాట. తాటిపాక బెల్లం అంటే ఫేమస్. ఇలాంటి పిండి వంటలకి దానికి చాలా బాగుంటుంది. అసలు విరిగిపోవడం అనేదే ఉండదు. ఈ బెల్లంతో టీ పెట్టుకున్నారే అనుకోండి, టీ పొడి బెల్లము అన్నీ వేసి మరిగించేసుకున్న తర్వాత పాలు కూడా పోసుకుని మరిగించుకున్న అసలు పగిలిపోవడం అనేదే ఉండదు, విరిగిపోదనమాట. అంత బాగుంటుంది ఈ బెల్లము. మేము ఎందుకే ఇదే బెల్లం వాడుతూ ఉంటాను. నేను ఆర్గానిక్ బెల్లం కూడా వాడతాను, కానీ ఆర్గానిక్ బెల్లం దీంట్లోకి అంతగా బాగుండదు, ఈ బెల్లమే బాగుంటుంది అనమాట. అందుకే నేను ఇదే వేస్తాను. ఇదంతా ఇది కరిగిన తర్వాత బెల్లం పాలు దీంట్లో ఎన్ని పాలు కలుపుతానో ఇదంతా చేయలేండి. కొన్ని పాలు అట్టే పెట్టేస్తాను, కొన్ని పాలు అట్టే పెట్టుకుని మళ్ళీ తర్వాత టైం చేస్తాను అనమాట. ఆ కొంచెం పాలులో చేయాలి అంటే మొత్తం కరగాలి. ఎలా చేసుకున్నా సరే మొత్తం ఒకసారి చేసుకున్నా, కొద్దిగా పాలలో చేసుకోవాలన్నా కూడా మొత్తం ఏసంతా కరగాలండి. కరిగిన తర్వాత మనం కొంచెం కొంచెం విడిగా తీసుకుని పెట్టుకోవాలన్నమాట. అట్లా ఉంటుంది. మొత్తం కరిగిన తర్వాత బెల్లం అది కొట్టేసుకుని ఇవన్నీ నేను మిక్సీలో వేసుకుని అప్పుడు మీకు ఎట్లా చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఓకేనా? స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. మీకు నచ్చుతుందా junnu? ఎంతమందికి నచ్చుతుందో కామెంట్లో తెలియజేయండి. నచ్చిన వాళ్ళందరూ గట్టిగా లైక్ చేయండి. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. junnu పౌడర్ కూడా దొరుకుతుంది, ఆ పౌడర్తో కూడా చేసుకోవచ్చు. కానీ పౌడర్తో చేసుకున్న ఇదే టేస్ట్ ఉంటుంది. కానీ మనకి పాలు దొరికాయి కదండి, పాలు దొరికినప్పుడు పాలతో చేసేసుకుంటేనే బాగుంటుంది కదా. మా చెల్లెలు మాత్రం మర్చిపోకుండా ఎప్పుడు ప్రతి సంవత్సరం junnu paalu తెచ్చి ఇస్తూనే ఉంటుంది. మా అక్క మా చెల్లి ఎలా ఇస్తూ ఉంటారనమాట. అక్క చెల్లి అక్క చెల్లి ఉంటే ఎంత ఏదో చూసారా, అన్నీ వాళ్ళే చూసుకుంటూ ఉంటారు, ఏదైనా ఇస్తూ ఉంటారు. పాపం మధ్యలో ఉన్న వాళ్ళకి ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ ఉంటూ ఉంటాయి. ఏదండి. సరే అయితే junnu చేసేటప్పుడు మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి నేను నీళ్ళు తీసుకున్నా, ఇందులో పెట్టేస్తాను ఇప్పుడు. ఇంకా కొద్దిగా నీళ్ళు కూడా పోయొచ్చు. ఇట్లా పెట్టేశాను. అది కరుగుతుంది, ఓ రెండు గంటలు పడుతుంది లేండి. అది కరగాలి అంటే నెమ్మదిగా కరుగుతుంది. ఐస్ మొత్తం కరిగిపోవాలన్నమాట, అప్పుడే మనకి చేసుకోవడానికి బాగుంటుంది. కొద్దిగా నీళ్ళు కూడా పోస్తా.
ఇదిగోండి హాఫ్ కిలో బెల్లం అనమాట ఇది. ఈ బెల్లం మొత్తం పౌడర్ చేసేసుకున్నాను నేను, ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నా. అయితే కొద్దిగా బెల్లం వేసి దాంట్లో మిరియాలు ఇలాచీ వేసుకుని ఇలా వేసేసుకున్నాను అనమాట. మిరియాలు నలగవు కదా, అందుకని ఇంకా నేను మిక్సీలో వేసేసుకున్నాను. రోట్లో దంచడం కంటే కూడా ఇలా వేసేసుకున్నాను అనమాట. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి, కానీ నేను మరీ ఫైన్గా చేయలేదులేండి, కొంచెం కచ్చాపచ్చగా ఉన్నాయి, ఇట్లా వేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు బెల్లం ఎంత పడుతుందో చూసుకుని వేసుకోవాలి. ఇదిగోండి పాలు కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ ఒకటి ఒకటి తీసుకున్నాను, హాఫ్ లీటరు. ఈ పాలు కరిగేయలేదో చూద్దాం ఉండండి, ఐస్ అంతా కరిగిందో లేదో చూద్దాము. కరిగింది. ఈ గి ఈ గిన్నెలో పోసేస్తాను. ఇంకా ఐస్ ఉందేమో చూసి, ఐస్ ఉంటే కాసేపు ఆగుతాను, లేదంటే కనుక మనం స్టార్ట్ చేద్దాము. మూత తీసి దీంట్లో ఈ గిన్నెలో పోసేస్తాను. బాగున్నాయండి, చిక్కగానే ఉన్నాయి పాలు అయితేనే. ఇవి వన్ లీటర్ పాలు. మొత్తం ఐస్ అంతా కరిగిపోయింది చూసారా, మొత్తం ఐస్ అంతా కరిగిపోయింది. అయితే నేను ఇన్ని పాలు చేయను, సగం పాలు చేస్తాను, సగ సగం పాలు తర్వాత చేస్తాను. కొన్ని పాలు విడిగా ఒక గిన్నెలోకి తీసుకుందాం ఉండండి. ఇది చూసారా, ఒక గ్లాస్ తీసుకున్నాను, ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాసుడు పాలు పోస్తాను నేను. ఒక నిమిషం నేను ఒకసారి తొరిపేస్తాను పాలన్నీ ఇలా. మళ్ళీ ఏమైనా కొద్దిగా ఏమైనా ఐస్ ఉందేమో అని అనుమానం, ఏదంటే కనుక నీళ్ళు ఒకవైపు ఐస్ ఒకవైపు వచ్చేస్తే సరిగా ఉండదు, అందుకని ఒక్కసారి ఇలా కలిపేసుకుంటాను. ఎందుకంటే నేను గిన్నెలో కొంచెం దాచుకుంటాం కదా పాలు, అందుకని. ఇదిగోండి ఈ ఇంకా గ్లాసుకి రెండు గ్లాసులకి కొద్దిగా ఒక్కొక్కటి గ్లాస్ పోసాను, ముప్పావు గ్లాస్ పోసాను అనమాట. ఇప్పుడు ఇప్పటికి ఇది చేద్దాం, ఆ కొద్దిగా ఉంచేసి తర్వాత మళ్ళీ చేసుకుందాం. ఇది దీనికి మనం మామూలు పాలు పోసుకోవాలి. ఎట్లా ఎలా వస్తే అలాగే వస్తుంది. నేను ఇప్పుడైతే ఈ గ్లాస్తో గ్లాసుడు పాలు పోయాలనుకుంటున్నాను. ఇదిగోండి ఇది మామూలు పాలు ప్యాకెట్ కట్ చేసాను ఇప్పుడు నేను. ఇదిగోండి ఈ ఇదిగోండి సగం పోసాను, ఒక కొంచెం వెల్తిగా ఒక గ్లాసుడు పోసాను అనమాట. ఒక గ్లాసు ఫుల్ పోసాము junnu paalu, అలాగే ఇంత వెల్తిగా రెండో గ్లాస్ పోసాను అనమాట. ఇప్పుడు ఆ వెల్తిలాగే మామూలు పాలు పోసుకున్నాను. ఈ పాలు పోసా చూడండి, పక్కన పెట్టేద్దాం చాలు. పలచగా వచ్చినా గట్టిగా వచ్చినా ఇంతే. ఇంకా ఎలా వస్తుందో చూద్దాము, దీంట్లో కలిపేద్దాం. ఇది ఈ పాలు నేను ఇందులో పోసేసుకుంటాను. పోసుకుని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు బెల్లం ఉంది కదండి, ఈ బెల్లం వేసుకోవాలన్నమాట ఇప్పుడు దీంట్లో. ఇంకంతే, ఏం లేదండి, బెల్లం కరిగిపోవాలన్నమాట దీంట్లో. బెల్లం రుచికి ఇలా వేసి కలిపిన తర్వాత మనం పాలని నోట్లో వేసుకుని చూసుకుంటే తీయగా ఉండాలి. అప్పుడే మీకు junnu బాగా వస్తుంది. ఏమాత్రం చప్పగా ఉన్నా సరే junnu సరిగా రాదు. అంటే చప్పచప్పగా ఉంటుంది. మీ తీపికి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే తీయగానే తింటాము. ఉడికిన తర్వాత అది తీపి కొంచెం తగ్గుతుంది. ముందు తీపి వేసుకోవాలి. అందుకని నేను అయితే ఇట్లా వేసుకుంటున్నాను. ఈ కలుపుదాం. ఇదంతా మళ్ళీ వడపోసుకోవాలండి. ఇదంతా కరిగిన తర్వాత, బెల్లం కరిగిన తర్వాత వడపోసేసుకోవాలి. అయితే ఇదిగోండి, ఇది కూడా వేసేస్తాను నేను. ఇప్పుడు మనం మిరియాలు, ఇలాచి ఇవన్నీ కూడా వేసేసాం కదా, ఇది కూడా వేసేద్దాం. ఇది ఇప్పుడు ఇక్కడ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేయాలో తెలుసా ఫ్రెండ్స్, సరిగ్గా చూడండి ఏం చేయాలో, నేను ఏం చేస్తున్నాను. <laughs> ఇలా పెట్టాలి, చేయి పెట్టి బాగా పిసకాలి. ఎందుకంటే మిరియాలు అలాగే ఇలాచీ వేసాం కదా, అదంతా మనం బెల్లము ఈ మూడు కలిపి ఇలా పిసికితే ఆ ఫ్లేవర్ అంతా కూడా మన పాలకి పడుతుంది. ఒకవేళ వడపోసుకోకుండా ఉండే మాట అయితే కనుక, అంటే బెల్లం వేసేసుకుని వడపోసేసుకున్న తర్వాత మిరియాలు ఇలాచీ దంచుకున్నది పైన వేసుకోండి. ఇలా కొంచెం మిరియాలు మిరియాలుగా తినేవాళ్ళు ఉంటారు కొంతమంది, నాకు అలాగే ఇష్టము. కానీ బెల్లంలో తుక్కుంటుంది కదా, సరే ఇక వడపోసేద్దామని చెప్పి ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా పైన వేస్తాను ఇలా ఇలాచీ ఇంకా కొంచెం కొద్దిగా పౌడర్లా చేసి పైన వేస్తానమాట. ఇవంతా వడపోసుకోవడం, బెల్లం కలిపి వడపోసుకోవడం అయిపోయిన తర్వాత పైన ఇలాచీ పొడి వేసేసి నేను ఇది ఇడ్లీలాగా ఉడికించేసుకోవడమేనండి. మనం ఇడ్లీ పాత్ర పెట్టుకుంటాం కదా, నీళ్ళు పోసుకుని ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకుని కుక్కర్లోనైనా సరే ఇడ్లీ పాత్రలోనైనా సరే మీకు ఈ గిన్నె పెట్టే పాత్రలో నీళ్ళు పోసుకుని ఈ గిన్నె దాంట్లో పెట్టేసి పైన మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుంది. ఒక పది నిమిషాలు పావు గంట పడుతుందండి ఉడకడానికి. అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇది కొంచెం ఇంకా కొద్దిగా ఉంది. అయితే ఇప్పుడు దీన్ని ఇలా తీసుకుని తీసుకుని ఇవి నోట్లో పోసుకుని, బాగున్నాయి junnu paalu. అయితే నేను కొద్దిగా బెల్లం కూడా వేస్తానండి, కొంచెం కొంచెం బెల్లం వేస్తాను. ఇప్పుడు ఇప్పుడు సరిపోయింది, అయినా సరే కొంచెం బెల్లం వేస్తాను, తీయగా ఉంటేనే బాగుంటుంది. సరిపోద్ది. ఇప్పుడు బెల్లం ఎక్కువ పడుతుందండి దీనికి.
మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్లో తెలియజేయండి. కొంతమంది బెల్లంతో చేస్తారు, కొంతమంది షుగర్తో చేస్తారు. షుగర్తో నేను ఎప్పుడూ చేయలేదు. మీరు ఎలా చేస్తారు, ఎలా ఇష్టపడతారో కూడా కామెంట్లో తెలియజేయండి. ఇంతకీ అసలు junnu ఇష్టమా కదా కూడా తెలియజేయండి. మా ఇంట్లో అందరికీ ప్రాణమే junnu అంటే. మా అల్లుడికైతే ఇష్టం ఉండదులేండి, తను అస్సలు ముట్టుకోడు. నా మనవరాలు కూడా ముట్టుకోదులేండి. మా ఇంట్లో నాకు మా వారికి బాగా పిచ్చి పిచ్చిగా ఇష్టం. మా అమ్మాయి తిన్నానంటే తిన్నానని కొంచెం తింటుందన్నమాట. మరీ ఇష్టం లేదని కాదు, ఇష్టమని కాదు, కానీ అట్లా తింటుంది. అదే మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా చాలా ఇష్టం. సర్లేండి, అదంతా కరిగిపోయిన తర్వాత నేను ఈ వడపోసుకుని ఉడి ఉడికించుకుందాము. ఈ పాలు నేను డబ్బాలో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవన్నీ ఇక్కడ క్లియర్ చేసేస్తాను. చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, ఈ లోపల స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్న, ఈ ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాను. అయితే ఇది ఇట్లా వడపోసేసుకుందాం అండి. మీ ఇష్టం, వడపోసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇట్లానే ఉంచేసుకోండి. అంటే ఇసుక ఉంటుంది కదా దీంట్లో, అందుకని ఈ వడపోయడం అనమాట. చేత్తో పిసికేస్తే మొత్తం అవన్నీ దానికి అంటుకుంటాయి కదా, అందుకని చేత్తో పిసికడం అనమాట.
అది గుచ్చుకుంటుందా? దాన్ని అలా తిప్పకూడదు, ఇది గుచ్చుకుంటుంది అది.
ఇప్పుడు దీంట్లోనే ఇది తీసేసి, ఇదంతా చెత్త తీసేసి ఇది కడిగేసి ఒకసారి నీళ్ళు పంపేస్తాను. పంపేసి ఇక ఈ చిన్న గిన్నెలో పెట్టుకుంటే నాకు ఇమిడిగా ఉంటుంది. అట్లా రెండు మూడు గిన్నెల్లో పెట్టుకునే వాళ్ళు రెండు గిన్నెల్లో పెట్టుకోవచ్చు. నేను ఇక ఒక గిన్నెలో పెట్టేస్తానండి. భలే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ junnu paalu తింటుంటే అసలు భలే భలేగా ఉంటుంది. ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఈ గిన్నెని దీంట్లో పెడదాం. నేను ఇప్పుడు ఏంటంటే ఈ మూత పెడదాం, పైన మూత పెట్టేద్దాం. మీడియంలో పెడదాం. మీడియం ఫ్లేమ్లో పెడితే అట్లా ఉడుకుతుందనమాట. ఇప్పుడు మనం ప్యాకెట్ కట్ చేసి పెట్టాం కదా, ప్యాకెట్ పాలు కట్ చేసేసి అవి గిన్నెలో పోసేసుకుని కాచేసుకుంటాను, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అవన్నీ. ఈ junnu ఉడికిన తర్వాత ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తాను. మీరు చూసుకోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూసుకోవాలి. తర్వాత అలా చూసుకుంటూ ఉండాలన్నమాట. చూసుకోకపోతే మరీ ఎక్కువగా ఉడికిపోయింది అనుకోండి, పిప్పిలాగా అయిపోద్ది. అట్లా కాకుండా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇది చూద్దాం ఫ్రెండ్స్, పెట్టి ఒక టెన్ మినిట్స్ అయిపోయింది.
అమ్మా కాలింది బాబోయ్. ఇదిగోండి ఇంకా ఇంకా ఉడుకుతుంది. ఉడికింది లేదు అనేది ఎట్లా తెలుస్తుంది అంటే ఇట్లా గుచ్చి చూడాలి. ఇంకా పాలు అంటుకుంటున్నాయి చూసారా. ఇంకా కొద్దిసేపు ఉడకాలి. ఇప్పటికి టెన్ మినిట్స్ అయింది పెట్టి, ఇంకొక టెన్ మినిట్స్ అయినా ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు ఆపేసాక మీకు చూపిస్తానే. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒకవేళ లోపల నీళ్ళు అయిపోతే కనుక కొంచెం నీళ్లు పోసుకోండి. ముందే కొద్దిగా ఎక్కువ పోసుకుంటే ఆ ప్రాబ్లం అనేది ఉండదు. అయిపోయినా వేసుకోవచ్చులేండి, ఏం పర్వాలేదు. మూత పెట్టేద్దాం. ఇంక చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పటికే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఈ పాటికి ఇంకా ఉడికిపోయి తీరాలి. చూద్దాం, చూపిస్తా. చూసారా, ఇందాకటికి ఇప్పటికి కొంచెం తేడా తెలుస్తుంది కదా. ఇందాకైతే పాల పాలగా ఉంది, ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి గుర్తు చూద్దాం. అంతే, నేను నాకు తెలిసి ఉడికిపోయింది అనుకుంటున్నాను. ఇదిగోండి చూసారా, ఉడికిపోయింది, కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఏం చేద్దామంటే ఇట్లానే పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టేసి ఇలానే వదిలేద్దాం. చల్లగా అవ్వాలన్నమాట. ఇది ఒక పది నిమిషాలు అయిన తర్వాత తీసి కింద పెడదాము. బాగా చల్లగా అయిన తర్వాత తినాలన్నమాట. కొంతమంది వేడివేడిగా తింటారు. వేడివేడిగా ఇష్టం ఉన్న వాళ్ళు వేడివేడిగా తినచ్చు, కానీ సామాన్యంగా చల్లగానే తినాలని చెప్తారనమాట. అయితే కాస్త చల్లారిన తర్వాత మళ్ళీ చూద్దాంలేండి కింద దింపిన తర్వాత. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారా, నేను కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టానమాట. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి చూడండి ఎంత గట్టిగా అయిపోయింది. దీన్ని ముక్క కట్ చేద్దాం ఇప్పుడు, ఇందులో పెడదాం. Happy birthday to you to me. అమ్మ ఎంత గట్టిగా ఉందో. ఓ జున్ను ముక్కలా ఉందంట చూసారా, ఎంత బాగుందో. జున్ను ముక్క అంటే ఎట్లా వస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మా వారు రెడీగా ఉన్నారు, ఎప్పుడు ఎప్పుడు కట్ చేసి ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. బెల్లం మెయిన్, మనకు మంచి బెల్లం ఉంటే సూపర్గా ఉంటుంది.
ఇంతకీ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా.